ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి. మరి వీటి పళ్ళ విభాగం ఏ విధంగా ఉందో, అలాగే కొన్ని చెప్తే మనం అయితే ఈ వీడియోలో తెలుసు. మీరేనా? ఎన్ని పళ్ళతో ఉన్నానా? నాలుగు పళ్ళతో ఉన్నాయా? ఏం చెప్తున్నారు రేటు?
లక్ష నలభై ఐదు, లక్ష నలభై
ఎంత? లక్ష నలభై వేలు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలు అయితే చెప్పారు. మరి ఈ విధంగా ఉన్నాయి దూడలు. రైతుల వ్యాపారమేనా?
రైతప్ప.
రైతులేనా? ఎక్కడ మీ ఊరు?
పత్తికొండ దగ్గర కొత్తపల్లి.
ఏ ఊరు?
పత్తికొండ దగ్గర కొత్తపల్లి.
కొత్తపల్లి. రైట్. ఫ్రెండ్స్, వీటి కలబాలో చూస్తున్నారు. నేను బెదిరిసా దూడలు ఏమన్నా బాబా గెలం పండ్లు, సేద్యం పండ్లు.
ఏమన్నా
ఫ్రెండ్స్, మరి సేద్యం పండ్లు కూడా చాలా మంచిగా చేసామని చెప్పారు అన్న అయితే. దూడలు. నా నెంబర్ చెప్పినది
డెబ్బై ఐదు
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు నలభై ఒకటి మళ్ళీ నలభై ఒకటి.
నలభై ఒకటి నలభై ఒకటి మరి నలభై ఒకటి.
రైట్. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇదైతే మంచి సైజులో ఉంది. రైట్ సైడ్ కూడా నాలుగు పళ్ళ దత. మరి ఎవరికైనా జత కావాలనుకుంటే కూడా నేరుగా సింగిల్ కూడా ఇచ్చేసామని చెప్పారు. కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
ఆయన పెద్ద ఎత్తులు కావాలని.